చికిత్స కోసం సంప్రదించండి హాస్పిటల్ నమస్తే నమస్తే జయ రమగారు ధనుర్మాసంలోకి వెళ్ళబోతున్నాం సో మరి ఆ మాసం యొక్క విశిష్టత ఏం చేయాలి విధి విధానాలు మార్గశీర మాసం కొంత అయ్యాక సూర్యుడు ధనుర్ రాశిలోకి సంక్రమణ చెందుతాడు సూర్యుడు ప్రతి నెల సంక్రమణ ఉంటుంది కదా మాసంలో సంక్రమణ ఉంటుంది ఒక రాశిలో నుంచి ఇంకో రాశిలోకి మారుతాడు కార్తీకం వల్ల మనం ఒకసారి మాట్లాడుకుంటూ ఉంటాం దాని గురించి సంక్రమణం చెందాడు సూర్యుడు ఈ రాశిలో ఉన్నప్పుడు ఇట్లా ఉన్నప్పుడు అలా ఉన్నప్పుడు మాట్లాడతాం అయితే ఇప్పుడు ఈ రెండు సంక్రమణాలు ఇప్పుడు ఈ నెలలో వచ్చేవి మార్గశీరంలో వచ్చేది మార్గశీరం తర్వాత నెలలో మారిపోయేది రెండు చాలా విశేషమైనవి ఇప్పుడు ఈ ధనుస్ సంక్రమణం ధనుస్సులోకి వస్తాడు ధనురాశిలోకి సూర్యుడు ధనురాశిలోకి రాగానే నెలపట్టు పట్టింది అంటారు నెలపట్టు వాళ్ళంతా అదే మాట్లాడతారు నెల పట్టడం ఈ నెల రోజుల పాటు విశేషమైన పూజా విధానాలు చేసుకుంటాం ఇదేంటంటే ప్రత్యేకంగా వైష్ణవులకు సంబంధించిన పూజా విధానంగా కనపడుతుంది కానీ సార్వజనీయంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ప్రధానంగా చేసేది గొబ్బిళ్ళు పెట్టడం ధనుర్మాసం పూర్తయ్యేసరికల్లా అంటే మకర సంక్రమణం రాగానే ఆ వాళ్ళ సంక్రమణం పండగ చేసుకుని సంక్రాంతి పండగ చేసుకుంటాం తర్వాత కథ మారిపోతుంది అయితే ఇప్పుడు ఈ సంక్రమణం ఎలా వెళ్తుంది మనకు ఒక నెల రోజుల పాటు నడుస్తుంది కదా ఇక్కడ నుంచి ఈ ధనుసులు ఏంటి ఏం చేస్తారు ధనుర్మాసం అంటారు ధనుర్మాసంలో మామూలుగా వేసే చుక్కల ముగ్గులు కాకుండా గీతల ముగ్గులు పెట్టుకుంటాం ప్రతి వాకిట్లోనూ గీతలు మారిపోతాయి అక్కడి నుంచి పేడ సేకరించి మరి పల్లెటూళ్ళల్లో ఇప్పటికీ పెడుతూనే ఉన్నారు పట్టణాల్లో మనమేం పెడతాం సిటీలలో పెట్టలేకపోతాం కదా కాకపోతే గొబ్బిళ్ళని తలుచుకుంటాం గొబ్బిళ్ళని యథాశక్తి టీవీలు సోషల్ మీడియా వాడుకుంటాయి మనం ఊరికే చూసి ఆనందించ తప్పిస్తే ఏమీ చేయలేము అయితే ఇలాంటప్పుడు గొబ్బిళ్ళు పెట్టడం తర్వాత తల్లి గొబ్బెమ్మ పిల్ల గొబ్బెమ్మ తర్వాత సాయంకాలం పుట్ట సండే గొబ్బిళ్ళని తట్టి ఆటలాడడం అన్నీ విశేషంగా చేస్తాం ఈ రోజుల్లోనే గంగిరెద్దుల వాళ్ళు హరిదాసులు తెల్లవారుచావునే ఆ మనుషులు మన వాళ్ళు మనుషులు మంచుని తీల్చుకుని మనుషులు వస్తూ ఉండటం హరినామ సంకీర్తన వినపడడం చిన్నప్పుడు బాగా కనపడేది అవును తర్వాత ఇవి పండగ రోజులు ఏంటంటే ధాన్యం ఇంటికి వచ్చే రోజులు హరిదాసులకి మన గంగిరెద్దుల వాళ్ళకి దోశ కొద్దీ ధాన్యాన్ని దానం చేసే రోజులు ఈ ధనుర్మాసంలో చేసే దానము విశేషమైన ప్రాధాన్యతను సంతరించుకుంటుంది ఇప్పుడు ధాన్యం దానం చేస్తే ఇబ్బడి ముబ్బడిగా పండుతుంది అనుకుంటారు పంట అంటే బాగా రైతులకి రైతులైతే మామూలు వాళ్ళు మనం ఏం చేస్తాము ఏదో బియ్యం ఉంటాయి ఓ గొప్పడు బియ్యం పెట్టడం ఇప్పుడు ముష్టికి బియ్యానికి వాళ్ళు ఎవరైనా ఉన్నారా భిక్షకి అస్సలు బియ్యం కాదు రమ్మగారు వండిన అన్నం కానీ కూరలు కానీ ఇస్తేనే తీసుకోవట్లేదు ప్రెజెంట్ అలా ఉన్నారు కదా కాలం మారిపోయింది కాలం మారిపోయింది అన్ని రకాలుగాను మారిపోతాయి కాలాలు ఈ కాలం కూడా మారిపోయింది కానీ ఈ సంక్రమణం తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది ఉత్తరాయణానికి ఆది కాలం అనమాట ఈ నెల ఈ నెల రోజుల్లో విశేషంగా విష్ణువుని సంకీర్తన చేస్తారు ఈ నెల రోజుల పాటు తిరుపతి యోగాదేవి చదివి చెప్పినటువంటి తిరుపావైని పారాయణ చేస్తారు ప్రతిరోజు రోజుకొకటి తెల్లవారు స్వామి అన్ని విష్ణువాలయాల్లో కూడా విష్ణు క్షేత్రాలలో నూట ఎనిమిది దివ్య దేశాల్లోనూ తర్వాత మన ఇంటి చుట్టుపక్కల మన ఊళ్ళల్లో ఉన్న చిన్నప్పున్న అన్ని ఏమనల్లి కృష్ణ కృష్ణాలయం వేణుగోపాల స్వామి దేవాలయం రామాలయాల్లో వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో నరసింహస్వామి దేవాలయాల్లో అన్ని చోట్ల కూడా ధనుర్మాసాన్ని విశేషంగా చేస్తారు మార్హళి అంటారు మార్ఘలి ఈ మార్ఘళి ప్రత్యేకంగా చేసేది ఏంటంటే పొద్దున్నే లేవటం విష్ణునామ సంకీర్తనతో నిద్ర లేవటం తర్వాత స్వామివారికి ఆరాధన జరుపుకుని ఈ తిరుప్పావ్యలో ఉన్న మొదటి పాసురాన్ని మొదటి రోజున రెండో పాసురాన్ని రెండో రోజున చొప్పున చదువుకుంటారు ఈ తిరుప్పావని ఎలా చేసుకోవాలి అని మన వాళ్ళంతా స్టార్ట్ చేయాలని భావిస్తారు కానీ ఇది ప్రత్యేకంగా ద్రవిడ భాషలో ఉంటుంది కాబట్టి వైష్ణవులు చేసే విధానం కానీ దేవాలయాలన్నీ విష్ణు ఆలయాలు మనవే కదా పొద్దున్నే చక్ర పొంగలు పెడతారు చక్కగా చక్ర పొంగలో దోజనము తర్వాత వెంపొంగలి మనం మిరియం పొంగలి పొంగలి పొద్దున్నే ప్రసాదాలు ప్రతిరోజు నిత్యము చేస్తారు ఈ ముప్పై రోజులు చేసే ఆరాధన చాలా విశేషమైన ప్రాధాన్యతను సంతరించుకుంది మన అన్ని దివ్య దేశాల్లో చేస్తారు తిరుమలలో ప్రత్యేకంగా ఈ ముప్పై రోజులు సుప్రభాత సేవలో తిరుపావైనే గానం చేస్తారు ఈ ప్రబంధాన్ని దివ్య ప్రబంధం ఈ నెల రోజులు స్వామివారి మేలుకొల్పు తిరుపైతోటి తర్వాత శ్రీరంగం నుంచి అమ్మవారి ధరించిన మాల కూడా వస్తుందని చెప్తారు ఇక్కడికి ఇవిడ గోదాదేవి కథని విశేషంగా చెప్పుకోవాలి కదా ఆమె తను శ్రీరంగంలో అయ్యవారికి తను ధరించిన మాలని సమర్పించేది ఆయన అది తెలుసుకున్నాడు ఆ వెంట్రుకం వచ్చిందని ఆ తండ్రి చూసి బాధపడితే ఆయన ఆ అమ్మాయి ధరించిన మాలే నాకు కావాలని భగవంతుడు స్వయంగా అడిగాడని ఆవిడ ఇట్లా వ్రతం చేసి వచ్చింది ఆవిడ ఇట్లా వేసుకుని చూసుకునేది చూసుకునేది ఇంత పొడుగు జుట్టు ఆ ఒక రోజు ఆ దండలో మాలగా మాలలో వెంట్రుక్ కనపడింది తండ్రికి అయ్యో ఇదేమిటి ఇట వచ్చింది స్వామివారికి సమర్పించేది అపవిత్రం కాదు వెంట్రుకు అపవిత్రమైన వస్తువు ఆయన తెలుసుకున్నాడు కూతురు అడిగితే నేను వేసుకున్నానని చెప్పింది మనసు అయ్యింది వేసుకోవాలనిపించింది తను వేసుకున్న మాలనే ఇస్తుంది స్వామివారికి దాంతో ఆయన చాలా బాధపడ్డాడు అపచారం చేసాం ఎంతకాలంగా ఇలా తప్పు జరుగుతుందో నన్ను క్షమించమని భగవంతుడికి ఎంతో ప్రార్థన చేస్తే కాదు నాకు ఆ మాలే అదే ఇష్టం నాకు అని అడిగేట రంగనాథుడు ఆ మాల ధరించకపోతే నాకు లోటుగా ఉంటుంది ఆమె ఒంటి మీద నుంచి వచ్చిన మాలే కావాలి నాకు ఈవిడని ఆ కృష్ణుడిని ఆయన్నే రంగే ప్రేమిస్తున్నాను ఆయన్నే వివాహం చేసుకుంటానంటే పెళ్లి కూతురుగా అలంకరించి తీసుకెళ్తే ఆమె దివ్య జ్యోతిగా మారి స్వామి ఐక్యమైపోయారు ప్రత్యేకంగా ఈ నెల రోజుల్లో ఈ మాట చెప్పుకోవాలన్నమాట రోజు ఇప్పుడు ఆమె చదివిన ముప్పై రోజుల ఆ దివ్య ప్రబంధాన్ని మనం చదువు తిరుపని తిరుపతిని నువ్వు నేను చదువుకోలేకపోతావు అవునండి ద్రవిడ భాషలో ఉంటుంది ప్రత్యేకంగా వైష్ణవ కుటుంబాల్లో నేర్పిస్తారు నాకు కూడా కొనొచ్చు నువ్వు నేనుంటే నాకు వచ్చు కానీ చేయ చేయటం లేదు వచ్చు నాకు కూడా అయితే అదే విధానం ప్రకారం చదువుకోవటం మనం చదవలేము ఏ దేవాలయంలో చదవబడుతుందో అక్కడి నుంచి ప్రసాదం తీసుకుంటే మనం చదివినట్టే అంతే మీకు వచ్చి కనుక మేము చాలా సార్లు అడుగుతున్నాం కానీ మీరు రాదండిస్తున్నారు రైట్ అంటే అర్థం చెప్పేంత రాదు చేయ అట్లా చదువుకోలే అర్థం చెప్పాలి కదా అలా ఇప్పుడు ఊరికే స్తోత్రం చదివిస్తే ఏముంది ఇప్పుడు లలితా సహస్రం నువ్వు కూడా చదువుతావు కదా అవును నేను చెప్పగలుగుతా నాకు చదివి దాని అర్థం తెలుసుకోగలను ఇది ద్రవిడంలో ఉండటం వల్ల అర్థాన్ని తెలుసుకునేలాగా చదివే అవకాశం భగవంతుడు నాకు ఇవ్వలే ఇచ్చుంటే వచ్చుంటే నాకు తప్పకుండా చెప్పేదాన్ని ప్రతి సంవత్సరం ఇదే ఇష్యూ మనకి మన ఇద్దరికి అదే మాట్లాడతాం చేయలేకపోతున్నాయి ఇప్పుడు అలా ఎవరు చె చెప్పేవాళ్ళు ఎవరైనా దొరికితే చక్కగా తప్పకుండా విశేషంగా చెప్పించుకోవాలి అర్థం వినాలి ఆమె ఎట్లా పిలుస్తుందంటే ఎట్లా ప్రభు సేవకి వేళయింది పొద్దున్నే నిద్ర లేవండి తొందరగా లేచి వెళ్ళి స్నానం చేసి రావాలి ఆయన నిద్రలేపాలి స్వామిని అని వీళ్ళని నిద్రలేపుతుందనమాట ఆవిడ చెలికత్తల్ని చాలా విశేషమైన అర్థం కలిగి ఉంటుంది ఈ ముప్పై రోజుల పాటు పారాయణ చేయటం మధ్యలో కొన్ని విశేష నాయకనాయ్ అంటారు అదొక ప్రత్యేకమైన పాసురం తూమణి మాడత్తు అదొక ప్రత్యేకమైన పాసురం అట్లా ప్రత్యేక పాసురాలప్పుడు ప్రత్యేకమైన సేవాకాలాన్ని జరుపుతారు తర్వాత ఈ గోదాకళ్యాణంతో ఈ తిరుపావయ్య ప్రబంధ పఠనం పూర్తవుతుంది ఈ నెల రోజుల పాటు ఇలా చేయబడే దేవాలయానికి వెళ్ళి ఒక్కసారైనా నమస్కారం చేయండి మానవ మాతృలు ఎట్లా భగవంతుడిని చేరచ్చు చెప్పింది ఆమె సాధారణంగా మన మన అందరికీ పూజ ఉంటుంది భక్తి ఉంటుంది ఏదో చేస్తాం మనం ఏది చేస్తున్నామో అదే భక్తి అనుకుంటాం ఒక్కొక్కళ్ళకి పువ్వుల మీద ఉంటుంది ఒక్కొక్కళ్ళకి దండల మీద ఉంటుంది ఒక్కొక్కళ్ళకి ప్రసాదాల మీద ఉంటుంది చాలామందిని గ్యాదర్ చేయటం కొంతమందికి చాలా అలంకారం కొంతమందికి ఉపవాసం కొంతమందికి మడి ఆచారం ఇతరులకు కనపడతాయి కొంతమందికి వితరణ అందరికీ బాగా ఇంతంత ఎక్కువ ఎక్కువ ప్రసాదాలు చేసి పంచిపెట్టేసేయాలి భక్తి పలు విధాలుగా ఉంటుంది మధుర భక్తి ఇది భగవంతుడిలో చేరటం ఎలా ఎట్లా ఆయనతో మమేకమైపోవాలో ఈ గోదాదేవి మనకు తెలియజేస్తుంది ఈ ప్రత్యేక ప్రబంధాన్ని ఈ నెల రోజులు చదువుతారు అవకాశం ఉన్న వాళ్ళు చదువుకోవచ్చు లేని వాళ్ళు మేము చదవలేకపోతున్నాం ఎట్లా చెప్పండి అని అడగండి ఎక్కడ చదువుతారో ఆ గుళ్ళోకి వెళ్ళిపోవడం అంతే అక్కడికి వెళ్ళి ప్రసాదం స్వీకరించండి ప్రతిరోజు ఒక పాసురాన్ని చదువుతారు మనం ఇళ్లల్లో చేసుకునే వాళ్ళు ఏం చేస్తారు గోపద్మ వ్రతం అంటారు గోపద్మ వ్రతాలు కూడా అదొక పేరుకే కానీ అది ఆచరిస్తున్న వాళ్ళు ఎవరు ఇప్పుడు మనకైతే కనపడరు చాలా తక్కువ చాలా తక్కువ గోపికలు కూడా ఇట్లా విష్ కృష్ణుణ్ణి ఆరాధించి భర్తగా పొందారని అమ్మవారు ఎట్లా గోదాదేవి ఇట్లా స్వామివారిని ఆరాధించి ఆయనలో ఐక్యమైందని చెప్తారు కృష్ణుని ఆరాధన విష్ణువుని ఆరాధించడం రంగనాథుణ్ణి ఆరాధించడం ఈ నెల రోజులు చేసినా కూడా విశేషమైన ఫలితం లభిస్తుంది ఎక్కడైనా రంగనాథ స్వామి దేవాలయాలు ఉంటే అక్కడికి వెళ్తే ఆ పడుకున్న ప్రతిమ శయనభంగిమలో ఉండేటువంటి స్వామిని చూడటం అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది అంటారు అన్ని ఆలయాల్లోనూ మనకు విశేషంగా కనపడుతుంది ఇది ఎలా కుదిరితే అట్లా చేయటం మనం ఎలా వాకిట్లో ముగ్గేసుకోవటం ఇల్లు శుభ్రంగా ఉంచుకోవటం కృష్ణ గాథలు ఏమైనా చదువుకోవటం భాగవతం లాంటివి భగవద్గీత లాంటిది చదువుకోవటం ఇవి అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి ఈ నెల రోజుల లోపల మనం ఏం చేస్తాం పండగ దగ్గరకు వచ్చేసరి కల ఇల్లు భూజలు జుమటాలు గిజలు జుమ్మటాలు చేస్తాం మధ్యలో మనకి న్యూ ఇయర్ మనం పార్టీ చేసుకునే పండగ ఒకటి వస్తుంది ఈ నెలలోనే కదా అది కూడా వచ్చేది తర్వాత ఏమో భోగి పండగకి మళ్ళీ బొమ్మలు పెట్టుకోవటం పిల్లలకి భోగిపళ్ళు పోయటం అవన్నీ ప్రత్యేకమైనవి కదా మళ్ళీ దాని గురించి చెప్పుకుంది కానీ ఈ చెప్పుకుందాం దాని సంగతి ధనుర్మాసానికి ప్రత్యేకం ఏంటంటే కృ కృష్ణ దేవాలయాలు విష్ణువాలయాలని దర్శించటమే ఈ నెల రోజుల విశేషం పొద్దునే లేవటం దీనికి ఉదయకాలపు స్నాన విధిని గురించి చెప్పరు మనం కానీ గుళ్ళోకెళ్ళి ప్రసాదం తినాలంటే స్నానం చేయాలి కదా ఖచ్చితంగా కదా కదా కానీ చన్నీళ్ళు బేణీళ్ళు నియమం లేదు మనకి కార్తీకం లాగా నియమం లేదు మన వ్యవహారం మన విధానాన్ని బట్టి మనం చేసేసుకోవచ్చు అవకాశాన్ని బట్టి చేయండి మంచి రోజులు కాబట్టి తల కాస్త చక్కగా ఏదైనా మా అవి కట్టుకుని దేవాలయానికి వెళ్ళగలిగితే చాలా బాగుంటుంది ప్రయత్నం చేసి చూడటమే రైతాం గారు నమస్తే నమస్తే జీ